అనకాపల్లి జిల్లా ఎలమంచిలి అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసిన ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్. అచ్యుతాపురంలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశించారు. మంగళవారం అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసి రికార్డులను పరిశీలించి పెండింగ్లో ఉన్న కేసులపై ఆరా తీశారు. ప్రతి వాహనదారులు హెల్మెట్ వాడేలా అవగాహన కల్పించాలని, నిత్యం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించాలని, బాలి బాలికలకు, యువతులకు, మహిళలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ సత్యనారాయణ, సీఐ గణేష్, ఎస్ఐ సుధాకర్ రావు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నేను తుహిన్ సిన్హా, ఐపీఎస్, ఎస్పీ అనకాపల్లి. ఈరోజు అచ్యుతాపురం పోలీస్ స్టేషన్కి ఇన్స్పెక్షన్, యాన్యువల్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ all pending under investigation cases మీద రివ్యూ చేయడం జరిగింది. డీటెయిల్డ్గానే ఏ కేసు ఎందుకు పెండింగ్ ఉన్నాయి, ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మనం ఏం తీసుకోవాలి, దాని మీద డిస్కషన్ చేయడం జరిగింది. I'm overall satisfied with the performance of Atchutapuram police station. చాలా నీట్గానే పోలీస్ స్టేషన్ పెడుతున్నారు, ఆర్గనైజ్గానే పోలీస్ స్టేషన్ పెడుతున్నారు. And I have seen petition enquiry కూడా సరిగానే ఈ పోలీస్ స్టేషన్లో జరుగుతూ ఉన్నాయి. నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఏదైనా cyber crime offence, crime against women, open drinking cases, other enforcement issues, road safety పరంగా ఇష్యూస్ are గాంజాయి మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు భయ లేకుండా పోలీస్ స్టేషన్ దగ్గర రిపోర్ట్ చేసుకోవచ్చు. మనం సెన్సిటివ్గానే ఐడెంటిటీ రివీల్ చేయకుండా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము అండ్ దాని మీద స్ట్రిక్ట్గానే యాక్షన్ కూడా తీసుకుంటాము. I'm very happy to see that technology కూడా ఎక్కువగానే మనం ఇప్పుడు అనకాపల్లి జిల్లాలోనే వాడుకుంటున్నాము. ఎస్పెషల్లీ ఒక ఖోజ్ అప్లికేషన్, ఓసెంట్ అంటే ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ Telegram bot and WhatsApp bot అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఎన్డిపిఎస్ అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఇప్పుడు గతంలో చాలామంది ఉంటారు, కానీ ఇప్పుడు లాస్ట్ వన్ మంత్లో ట్వంటీ సిక్స్ అబ్స్కాండింగ్ ఎన్డిపిఎస్ అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా missing women and missing girl cases కూడా చాలా సెన్సిటివ్ కేసెస్ ఉంటాయి. దాని మీద కూడా మనం ఇది ఓపెన్ సోర్స్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి చాలా కేసెస్ డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉన్నాయి. So with the help of Honourable D G sir and the continuous support of Honourable C M sir, we will strive to use technology to detect more number of cases and provide good policing to the people of Anakapalli. Thank you.